వినాయకుడు అంటే మనందరికీ వెంటనే గుర్తొచ్చేది పొడవాటి తొండంతో ఉండే గజముఖం, దాని పక్కన ఒక దంతం, నిండుగా ఉండే పొట్ట, చిన్న కళ్ళు, పెద్ద చెవులు. ఇలా గణపతి ఆకారం అందరి దేవుళ్ల కంటే ప్రత్యేకంగా ఉంటుంది. ఈ సంగతి మనందరికీ తెలిసిందే. ఏ గుడిలో అయినా ఏ ఫోటోలో అయినా మనకు తొండం ఉండే గణపయ్య మాత్రమే దర్శనమిస్తాడు. అసలు వినాయకుడు అనగానే చాలామందికి ముందుగా తొండమే గుర్తుకొస్తుంది. అయితే తొండం లేకుండా వినాయకుడి గురించి ఎప్పుడైనా మీరు విన్నారా? అదేంటి తొండం లేని వినాయకుడు అని అనుకుంటున్నారా? నిజమేనండి, మనిషి రూపంలో ఉండే వినాయకుడికి ఓ ప్రత్యేక దేవాలయం ఉందని మీకు తెలుసా? ఈ సందర్భంగా మానవ రూపంలో వినాయకుడి దేవాలయం ఎక్కడుందో, ఈ దేవాలయం ప్రత్యేకతలేంటి అనే ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రంలోని ఈ దేవాలయం తిలతర్పణపురి గ్రామంలో ముక్తీశ్వర ఆలయ ప్రాంగణంలో ఉంది. దీన్నే ఆది వినాయక ఆలయం అని పిలుస్తారు. ఈ దేవాలయంలో మానవ రూపంలో వినాయకుడు దర్శనమిస్తాడు. పార్వతీదేవి నలుగుతో ఒక బొమ్మను చేసి దానికి ప్రాణం పోస్తుంది. అప్పుడు గణపతి పుట్టాడు. ఈ గణపతికి అందరిలాంటి రూపమే ఉంది. తల్లి పార్వతి వినాయకునికి కాపలా బాధ్యతను అప్పగించి స్నానానికి వెళుతుంది. అదే సమయంలో అక్కడికి శంకరుడు రావడంతో గణపతి లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నాడు. దీంతో శివుడి కోపమొచ్చి తన త్రిశూలంతో గణేశుడి తలను తన శరీరం నుండి వేరుచేసి ఆ తలను భస్మం చేశాడు. ఆ తరువాత పార్వతీదేవి కోరికపై గణేశుడిని బతికించటం కోసం గణేశుడి మొండెంపై శివుడి గజాననుడని రాక్షసుని తలను తీసుకువచ్చి గణపతికి పెట్టి అతని సజీవుడిని చేస్తాడు. ఆ విధంగా గణపతికి గజముఖ గణపతి అనే పేరు వచ్చింది. ఈ గుడిలో ఆ నరముఖ గణపతి అంటే గజముఖం రాకముందు ఉన్న గణపతి విగ్రహం దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో మాత్రం గణపతిని ఆది అంటే గణపతి మొదటి రూపాన్ని పూజిస్తారు. కనుక ఈ ఆలయంలో ఆది వినాయకుడిగా ప్రసిద్ధిగాంచాడు. మానవ రూపంలో కనిపించే ఈ దేవుడిని నరముఖ గణపతిగా పిలుస్తారు. ఈ వినాయకుడి గుడి తొండం లేని ఏకైక దేవాలయంగా ప్రసిద్ధిగాంచింది. పితృదోషాలతో బాధపడేవారు ఈ నరముఖ దేవాలయాన్ని దర్శిస్తే ఖచ్చితంగా దోషాలన్నీ తొలగిపోతాయట. శ్రీరాముడు ఎన్నో చోట్ల పిండ ప్రదానం చేసినా ముక్తి లభించకపోవటంతో శివుడిని ప్రార్థించాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఈ ఊళ్ళోని కొలనులో స్నానం చేసి దశరథునికి పితృతర్పణం వదలమని చెప్పాడు. ఆ ఊరు అందుకనే అప్పటినుంచి తిలతర్పణపురిగా మారింది. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని తిరువారూర్ జిల్లాలో కట్నూర్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో తిల్లతర్పన్పురి అనే ప్రదేశంలో ఉంది. విమానం ద్వారా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఆలయానికి సమీపాన తిరుచిరాపల్లి విమానాశ్రయం ఉంది. ఇది సుమారు నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంది. అదే సమయంలో ఈ ఆలయానికి రైలులో వెళ్లాలనుకుంటే చెన్నై చేరుకున్న తరువాత తిరువారూరుకు రైలులో చేరుకోవాలి. చెన్నై నుండి తిరువారూర్ చేరుకోవాలంటే సుమారు ఆరేడు గంటల సమయం పడుతుంది. టాక్సీ లేదా బస్సులో ఆది వినాయకుని ఆలయానికి వెళ్ళొచ్చు. ఈ ఆలయంలో ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు పూజలు జరుగుతాయి.